Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్ అలాగే కోలార్ టమోటా మార్కెట్ యార్డ్లో యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత టాప్ టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనం మదనపల్లి మార్కెట్ గురించి తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 150 రూపాయల వరకు ప్రారంభ కాయలు ధరలు పలకటం జరిగింది. అలాగే థర్డ్ క్లాస్ కాయలు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు థర్డ్ క్లాస్ కాయలు ధరలు పలకటం జరిగింది. ఇంకా సెకండ్ గ్రేడ్ విషయానికి వస్తే సెకండ్ గ్రేడ్ కాయలు 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు సెకండ్ గ్రేడ్ కాయలు ధరలు పలకటం జరిగింది. ఇంకా ఇవాళ టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో నిన్నటి దినాన 390 రూపాయలు టాప్ ధర పలకటం జరిగింది. అయితే ఈరోజు 350 రూపాయల నుంచి ప్రారంభమయ్యి 400 రూపాయల వరకు అయితే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర పలకటం జరిగింది. అలాగే మనం కోలార్ మార్కెట్ గురించి తెలుసుకుందాము. కోలార్ మార్కెట్లో నాటికాయలు 15 కిలోల బాక్సు యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత 50 కేజెస్ బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమయ్యి 250 రూపాయల వరకు అయితే నాటికాయలు టాప్ ధర పలకటం జరిగింది. అలాగే సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమయ్యి 320 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు ఈరోజు టాప్ ధర పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి కోలారు మదనపల్లి టమాటా మార్కెట్లో యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత టాప్ టమోటా ధర వివరాలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.